Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని కాల్టెక్స్ ఏరియా 12వ వార్డ్ రోడ్ నంబర్ 7లో గత కొన్ని సంవత్సరాల నుండి నివసిస్తున్నటువంటి బొద్దున సతీష్ తండ్రి బొద్దున శంకర్ కుటుంబం ఉంటున్న గుణపెంకుటిల్లు ఇంటి గోడ శనివారం కురిసిన భారీ వర్షానికి కూలిపోయింది. ఎటువంటి నిలువ నీడలేని పరిస్థితిలో వారి కుటుంబ సభ్యులు నిస్సహాయ స్థితిలో వాపోయారు. వెంటనే పరిస్థితిని తెలుసుకుని మాజీ మున్సిపల్ కౌన్సిలర్ నెల్లి శ్రీలతా రమేష్ ఘటనా స్థలానికి చేరుకొని ఎంఆర్ఓకి సమాచారం అందించారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని కాల్టెక్స్ ఏరియా 12వ వార్డ్ రోడ్ నెంబర్ 7లో గత కొన్ని సంవత్సరాల నుండి నివసిస్తున్నటువంటి బొద్దున సతీష్ తండ్రి బొద్దున శంకర్ కుటుంబం ఉంటున్న గూన పెంకుటిల్లు ఇంటి గోడ శనివారం కురిసిన భారీ వర్షానికి కూలిపోయింది. ఎటువంటి నిలువ నీడలేని పరిస్థితిలో వారి కుటుంబ సభ్యులు నిస్సహాయ స్థితిలో వాపోయారు. వెంటనే పరిస్థితిని తెలుసుకుని మాజీ మున్సిపల్ కౌన్సిలర్ నెల్లి శ్రీలత రమేష్ ఘటనా స్థలానికి చేరుకొని ఎంఆర్ఓకి సమాచారం అందించారు. అనంతరం ఎంఆర్ఓ మండల ఆఫీస్ నుండి ఆర్ఐ సోమవారం పంపించి పంచనామా చేయిస్తామని నెల్లి రమేష్కి సమాచారం ఇచ్చారు. అనంతరం బాధితులు మాట్లాడారు. ఎటువంటి ఆదాయం లేని పరిస్థితుల్లో ఉన్నాము. కొన్ని సంవత్సరాల నుండి ఆటో డ్రైవర్గా జీవనోపాధి చేసుకుంటూ బతుకుతున్న సమయంలో ఇలాంటి దుర్ఘటన జరిగింది. కావున ప్రభుత్వం ద్వారా తమపై దయతలచి తగిన నష్టపరిహారం ఇప్పించాలని కోరారు. మరియు ప్రభుత్వం తరఫున ఇందిరమ్మ ఇల్లు ఇప్పించగలరని ప్రభుత్వ అధికారులను కోరుకుంటున్నారు.
2 in 1. మీ బాత్రూమ్ మీద పడింది.
మొత్తం వాడు పడిపోయింది బాత్రూమ్ మీద.
మా ఇంట్లో మొత్తం
నమస్తే అండి. మంచిర్యాల జిల్లాలోని బెల్లంపల్లి పట్టణంలో 12వ వార్డులో గల రోడ్ నెంబర్ 7లో గత కొన్ని సంవత్సరాలుగా నివసిస్తున్నాము. నా పేరు బొద్దున సతీష్, తండ్రి పేరు బొద్దున శంకర్. నేను గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ నివసిస్తున్నాము. మా ఇల్లు ఈరోజు శనివారం రోజున 9వ తేదీన శనివారం రోజున ఈరోజు పడినటువంటి భారీ వర్షం కారణంగా మా ఇంటి గోడ కూలిపోవడం జరిగింది. చూడండి, ఇక్కడ మా ఇంటి గోడ కూలిపోవడం జరిగింది. కావున ఎటువంటి ఆదాయం లేని పరిస్థితిలో ఉన్న దయనీయ పరిస్థితిలో ఇలాంటి దుర్ఘటన జరిగింది. కావున ఈ సమాచారం తెలుసుకున్న వెంటనే మా మాజీ కౌన్సిలర్ నెల్లి రమేష్ గారు ఇక్కడికి ఘటనా స్థలానికి వచ్చి ఎంఆర్ఓ గారికి సమాచారం అందించడం జరిగింది. ఎంఆర్ఓ గారు వెంటనే స్పందించి వారు ఆర్ఐ గారిని సోమవారం రోజున పంచనామాకి పంపిస్తామని సమాచారం ఇచ్చారు. అలాగే ప్రభుత్వం మాపై దయతలచి ఎటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి మాకు వెంటనే ప్రభుత్వం స్పందించి మాకు తగిన నష్టపరిహారం కానీ లేదా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ ఇప్పించాలని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాము. కావున మాకు ఎటువంటి వెనుక నిలువ ఆర్థిక సహాయం లేని పరిస్థితి. కావున దయతలిచి కొన్ని సంవత్సరాల నుండి నేను ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నాను. కాబట్టి మా వెనుక ఎటువంటి ఆదాయం లేదు. కావున దయతల ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు మాపై దయతలిచి మాకు వారి సహాయ సహకారాలు మాకు అందించి ఈరోజు ఇలాంటి పరిస్థితి జరిగినందువలన మమ్మల్ని ఆదుకోవాలని ప్రభుత్వ అధికారులను తెలియజేస్తున్నాము.